నా అభిమానులందరికీ శుభోదయం. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం అంటే మన దేశ ప్రగతి తరగతి గదిలో ఉందని అర్థము. ఎందుకంటే సృష్టికి ప్రతి సృష్టి చేసే జీవ ప్రదాతలు మన గురువులు. అజ్ఞాన తిమిరానికి అరుణోదయ దీపికలు. అందుకే అంటారు తరగతి గదిలున్నది దేశ ప్రగతని, యువతరాన్ని ప్రోత్సహించే ప్రతిభా పీఠికలు మన గురువులు అని. అటువంటి గురువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మనం ఒక ముఖ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిని తలుచుకోవాలి. ఆయనే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు. ఆయన అంటే పిల్లలకి ఎంత ఇష్టము అన్నది ఒక ఉదాహరణ చెప్తాను. ఒకసారి ఆయన మైసూరు విశ్వవిద్యాలయంలో పనిచేసి వేరే ఊరు వెళుతున్నప్పుడు గుర్రబండ్లు ఉండేటప్పుడు గుర్రబండి ఆయన ఎక్కినప్పుడు గుర్రానికి బదులుగా పిల్లలు ఆయన్ని రైల్వే స్టేషన్ వరకు తీసుకెళ్లి సాగనంపారు. అంటే ఆయన ఎంత గొప్ప ఉపాధ్యాయుడో ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా నాకు చదువు నేర్పి ఇంత ఉన్నత స్థితిలో ఉండడానికి కారకులైన నా గురువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. సర్వేజనా సుఖినో భవంతు.